టుడే క్వశ్చన్, కింద విటమిన్స్కి సరైన క్రియలను జత చేయండి. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది, ఇది previous bit, group four previous bit వచ్చేసి విటమిన్స్కి సంబంధించి ఏ ఎగ్జామ్లోనైనా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో కూడా చేశాను, ఒకవేళ అది చూడకుంటే చూడండి. అలాగే ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఇది previous bit కాబట్టి గుర్తుంచుకోండి. అలాగే ఈ విటమిన్స్ అనే టాపిక్ ఏ ఎగ్జామ్లోనైనా ఇంపార్టెంట్, ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. కింది విటమిన్స్కి సరైన క్రియలను జతపరచండి. అంటే ఇక్కడ విటమిన్స్ దానికి సంబంధించిన క్రియలు ఉన్నాయి. ఇక్కడ విటమిన్స్ గురించి చూద్దాం. Vitamin A, K, C, D. క్రియలు: వన్ రక్తం గడ్డకట్టడం, టూ రాత్రి దృష్టి, త్రీ కాల్షియం శోషణ, ఫోర్ రోగనిరోధక వ్యవస్థ పనితీరు. సరైన జవాబును గుర్తించండి. కింద ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీడియోని ఒకసారి స్కిప్ చేసి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే దీనికి సంబంధించిన ఇప్పుడు ఆన్సర్ అలాగే ఎక్స్ప్లెనేషన్ చూద్దాము. ఇలా జతపరచడం క్వశ్చన్ వచ్చినప్పుడు మనకు ఏ ఒక్క క్వశ్చన్ తెలిసినా, ఒకదానికి ఆన్సర్ తెలిసినా ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇప్పుడు మనం జనరల్గా చూస్తే విటమిన్ ఏ అంటే లైక్ రాత్రి రే చీకటి అని గుర్తుంటుంది కదా, సో రాత్రి దృష్టి అని గుర్తుంచుకోండి. ఇక్కడ ఏకి టూ, ఏకి టూ అనేవి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి త్రీ, ఒకటి ఫోర్. సో వన్ టూ అనేవి ఎలిమినేట్ చేయొచ్చు. తర్వాత కే, కే విటమిన్ అంటే రక్తం గడ్డ కట్టడం, సో ఆప్షన్ వన్ వస్తుంది. బీకి వన్, బీ బీకి వన్తో ఆప్షన్ ఒకటే ఉంది కాబట్టి ఆన్సర్ త్రీ అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ సికి ఫోర్, సికి ఫోర్ అంటే విటమిన్ సి వచ్చేసి రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ బూస్టర్. తర్వాత vitamin D, D vitamin D వచ్చేసి కాల్షియం శోషణ అంటే డికి త్రీ వస్తుంది. ఏకి టూ, బికి వన్, సికి ఫోర్, డికి త్రీ. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇలాంటి మరిన్ని ఎక్స్ప్లెనేషన్ అలాగే ఎంసీక్యూస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.